కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైట్లో చాలా మంది సోషల్ మీడియాలో మరియు టిక్ టాక్ లో అయితే వీడియోలు చేస్తూ ఉన్నారు. అలాగే నేను పని చేస్తూ ఉన్న చోట కువైటీలు మంచోళ్ళు, మా ఇంట్లో పని చేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే పని మనుషులు ఉన్నారో వాళ్ళు చెడ్డవాళ్ళు, మాకు సరిగా అన్నం పెట్టడం లేదు, అది ఇదని చెప్పి వీడియోలు చేస్తూ ఉన్నారు. మరొక పక్క కువైట్ ఇళ్లల్లో పని చేస్తూ ఉన్న ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో మా ఇంట్లో పనిచేస్తూ ఉన్న డ్రైవర్ మంచోడు కాడు, మా యొక్క కువైటోళ్ళు మంచోళ్ళు అని చెప్పేసి వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలుపుతూ సోషల్ మీడియాలో అయితే పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా మనము గమనించాల్సిన విషయం ఏంటంటే అన్న, దేశంగాని దేశానికి వచ్చినప్పుడు ఒకే ఇంట్లో మనము 2-3 సంవత్సరాలు కలిసి పని చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఒకరికి ఒకరు సహకరించుకొని పని చేయాల్సి ఉంటుంది. కానీ ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ మా యొక్క కువైటోళ్ళు మంచోళ్ళు, నేను ఇప్పుడు ఫోన్ కొడితే నాకు మంచి భోజనం తెచ్చి పెడతారని చెప్పేసి, మా ఇంట్లో పనిచేసే పని మనుషులు మంచోళ్ళు కాదని చెప్పేసి చాలా మంది అయితే టిక్ టాక్ వేదికగా అయితే వీడియోలు పెడుతూ ఉన్నారు. అలాగే మా ఇంట్లో పనిచేసే డ్రైవర్లు మంచోళ్ళు కాదని చెప్పేసి ప్రవాస మహిళలు కూడా వీడియోలు పెడుతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ ఒక రవ్వ ఆలోచించి ఒక కువైట్ అతని దగ్గరికి వెళ్ళి మా కువైటోడు చెడ్డవాడని చెబితే ఆ యొక్క కువైటీ నమ్మే పరిస్థితిలో లేడన్నా, మా యొక్క కువైటీ మంచోడే, నువ్వే చెడ్డోడని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్టుగా ఐకమత్యంగా ఉంటారు కువైటీలు. కాబట్టి కువైట్లో నివసిస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఐకమత్యంగా లేకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకొని సోషల్ మీడియా వేదికగా మన యొక్క పరువు మనమే పోగొట్టుకోకుండా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నానన్నా. అలాగే దీనికి సంబంధించి ఒక వీడియో చేయమని చాలా మంది అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్నా దీనికి సంబంధించి ఒక వీడియో చెయ్యి, మనోళ్ళు మనోళ్ళని తిట్టుకుంటూ ఘోరంగా తిట్టుకుంటూ ఉన్నారన్న. ఆ యొక్క గొడవలు ఆగి మనమంతా ఐకమత్యంగా దేశంగాని దేశానికి వచ్చినప్పుడు అందరం ఐకమత్యంగా కలిసి ఉండాలని చెప్పి చాలా మంది కోరుకుంటూ ఉన్నారన్న. కాబట్టి ఇటువంటి వీడియోలు చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.